యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, మీలో అనేకులు బోధకులుగా ఉండకూడదు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. మీలో అనేకులు బోధకులు కావద్దని చెబుతుంది. ఒక వ్యక్తి బోధకుడు కావాలంటే ధనము కోసము బోధకుడు కాకూడదు. బోధకుడు ఎందుకు కావాలంటే దేవుని యొక్క వాక్యము ప్రకటించి ఆత్మలను మనము దేవుని యొద్దకు చేర్చటానికి, పరలోకము తీసుకువెళ్ళటానికి ఒక వ్యక్తి బోధకుడు కావాలి. బ్రతుకు తెరువుకు ఆ రోజు బడిపంతులైతే నేటి దినములలో బ్రతుకు తెరువుకు నువ్వు బోధకుడు కావద్దని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే బైబిల్ ఎందుకు మీలో అనేకులు బోధకులు కాకుడి అని చెబుతుందో మనం లేఖనంలో పరిశోధించినట్లయితే, యాకోబు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో, నా సహోదరులరా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండా ఉండుడి. బోధకులమైన మనము కఠినమైన తీర్పు ఉంటుందంట. తీర్పు ఉన్నది, ప్రతి మనిషికి తీర్పు తీరుస్తాడు క్రీస్తు ప్రభువారు. ఆ ప్రధాన న్యాయమూర్తి ఆ సింహాసనం మీద కూర్చున్నాడు. ఈ భూమి మీద ఉన్న రాజులు కానీ, మంత్రులు కానీ, జడ్జెస్ కానీ, ప్రైమ్ మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు అందరికీ కూడా ఒక దినాన తీర్పు ఉంది. మరి వాళ్ళంతా నరకానికి వెళ్ళటం కూడా బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అయితే రక్షణ లేనోడికి తీర్పు ఉంది, రక్షింపబడ్డామన్న వాడికి తీర్పు ఉంది, బోధకులు అయినటువంటి వానికి కూడా తీర్పు ఉంది. ఈ తీర్పు ఎలా అంటే కఠినమైన తీర్పు. కఠినం అంటే so there is no forgiveness, ఇంకా అక్కడ క్షమించేటువంటి అవకాశం లేదు. కఠినముగా అంటే ముఖాన చెప్పడం అనమాట. అందుకే ఆ యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్తలు మనం చూస్తే, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా నీ నామమున ప్రవచింపలేదా, దెయ్యములు ఎలగొట్టలేదంటే అక్రమము చేయవారు, గెట్ లాస్ట్ అన్నాడు. అంటే మీరు నా ఇద్దరు నుండి వెళ్ళిపోండి. ఇది కఠినమైన తీర్పు అనమాట. అందుకే బైబిల్లో మీరు అనేకులు బోధకులు కాకుండా ఉండుడి. మళ్ళీ నేటి దినములలో కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకునే వాళ్ళు, కచ్చీపులు అమ్ముకునేవాళ్ళు, టచ్ అని పడగొట్టేవాళ్ళు, రబరబని అరిచేవాళ్ళు, మళ్ళీ వీళ్ళకు తీర్పు లేదా? నా చొక్కా పట్టుకుంటే స్వస్థత అనేవాళ్ళు, చెడ్డి పట్టుకుంటే స్వస్థత అనేవాళ్ళు, అభిషేకపు తాయ తైలము ఆయిల్ డబ్బా వెయ్యి రూపాయలు అనేవాళ్ళు, అపాయింట్మెంట్కి పదివేలు అనేవాళ్ళు, కల్పనా కథలు బోధించేవాళ్ళు, ఇవన్నీ చెయ్యొద్దని దాని అర్థము. అందుకే మీలో అనేకులు బోధకులు అయి కాకుండా ఉండుడి. మీకు కఠినమైన తీర్పు ఉంది. బోధించడం అంటే ఏంటనుకుంటున్నావు? నీ ఇష్టం వచ్చినట్లు బోధించడమా? నువ్వు బైబుల్ నేర్చుకోకుండా, లేఖనాలు నేర్చుకోకుండా, బైబుల్ నీ చేతిలో ఉందని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బోధిస్తే భయంకరమైన తీర్పు ఉంటుంది. రెండవ వచనంలో, అనేక విషయంలో మనమందరము తప్పిచో తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పిన తప్పని ఎడల అట్టివాడు లోపం లేని వాడే తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకునగా శక్తి గలవాడగును.
అందుకే మనం అనేక విషయములలో తప్పిపోవచ్చున్నాము. ఎవడైనాను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై ఉండును. మాట యందు తప్పని వాడు లోపం లేనివాడై ఉండును అంటుంది. అందుకని మీరు అనేకులు బోధకులై ఉండవద్దు. బ్రతుకు తెరువుకు బైబిల్ పట్టుకోవద్దని చెబుతుంది. ఈ రోజుల్లో మనం చూస్తే ఎవరిని పట్టినా కూడా వాడు రెండో రోజు పాస్టరు, వాడి చేతిలో ఒక నూనె డబ్బా. ఎందుకు వాడు వాడు పాస్టర్ అయిండో తెలియదు, వాడి చేతిలో నూనె డబ్బా ఎందుకు ఉన్నదో తెలియదు. పాస్టర్ కావటము వెంటనే నూనె డబ్బా పట్టుకోవటము, లేకుంటే కచ్చి పట్టుకోవటము, రండి స్వస్థతలు అంటాం. బైబిల్ చెబుతుంది మీరు బోధకులు కావద్దని బైబిల్ చెబుతుంది. వీళ్ళేమో బోధకులు అవుతున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పన్నెండో వచనంలో, కాలమును బట్టి చూసితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠమును ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు గారు. చూసారా? కాబట్టి కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా, వీళ్ళు మంచి బోధకులై ఉండాల్సిన వాళ్ళైతే వాళ్ళు దేవోక్తులలో మొదటి మూలపాఠంలో ఒకడు మీకు మరలా బోధించవలసి వచ్చెను. వీళ్ళు బోధకుడు కావాల్సిన వ్యక్తి మరలా మూలపాఠాలు బోధించాల్సి వచ్చింది. అసలు మూలపాఠాలు అంటే ఏంటి అని బైబిల్లో చూస్తే అవి ఏంటంటే విశ్వాసమును గురించి, బాప్తిసమును గురించి, నిరీక్షణ గురించి, ఇవన్నీ కూడా మూలపాఠాలు. ఇవి బేసిక్ అనమాట. మరలా వీళ్ళు మూలపాఠాలు బోధించాల్సి వస్తుందంట. సో మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. అందుకే యూదా రాసిన పత్రికలో మళ్ళీ నాలుగో వచనంలో ఏలైనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు. వీళ్ళు బోధకులు కాకుండా ఉండాల్సిన వాళ్ళు వీళ్ళు ఏంటంటే రహస్యముగా జొరబడి ఉన్నారు. అందుకే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో క్రీస్తు ప్రభువారు అంటాడు, వారు గొర్రె చర్మము కప్పుకొని క్రూరమైన తోడేలు. వీళ్ళు గొర్రె చర్మము కప్పుకొని వచ్చారు, రహస్యముగా వచ్చారు. ఈ గొర్రె చర్మం కప్పుకొని రహస్యంగా వచ్చి నేను బోధకుణ్ణి బోధకుణ్ణి అనుకుంటున్నారు ఈ భోజన ప్రియులు. వీళ్ళు బోధకులు కాదు, భోజన ప్రియులు. అందుకే వారి కడుపే వారి దేవుడని చెబుతుంది. వారు భక్తిహీనులై మన దేవుని కృపను ఏం చేస్తున్నారు? కామతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువైన యేసుక్రీస్తును విసర్జించుతున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడి ఉన్నారు. ఈ తీర్పు పొందటానికి వాళ్లకు పూర్వమందే సూచించబడి ఉన్నారు. అందుకే మీరు అనేకులు బోధకులు కావద్దు. బోధ అంటే ఏంటి? ఒకడు కత్తి తన చేతిలో ఉన్నదని ఆ కత్తి విద్య నేర్చుకోకుండా ఎలాగంటే అలా తిప్పుతాడా? తిప్పితే వాడికి తగిలి చనిపోతాడు, ప్రాణాన్ని కో కోల్పోతాడు. ఎందుకు బోధకులు కాకూడదంటే ఆ బోధ దేవుడై ఉన్నాడు, వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ దేవుణ్ణి నీ ఇష్టానుసారంగా నువ్వు బోధించుకోకూడదు. వాక్యము దేవుడై ఉన్నప్పుడు దేవుణ్ణి దైవోక్తులను బోధించినట్లు బోధించాలి. ప్రపంచానికి దైవమును ఎలా వివరించాలనో అలాగనే వివరించాలి. దైవమును దైవము రీతిలో నీవు వివరించకుండా దైవమును నీ బ్రతుకు తెరువు కోసము నీవు వివరించినట్లయితే నీకు కఠినమైన తీర్పు ఉంటుంది.
దైవము అనబడిన గ్రంథము, ఆ దైవాన్ని నువ్వు ఎలా వివరించాలి? దైవమును దేవుడు సృష్టిని కలుగ చేశాడు, లోకరక్షకుణ్ణి లోకముకు రక్షణ కొరకు వివరించాలి. అంతేకాని దైవమును అడ్డపెట్టుకొని నీ జీవనోపాధి నిమిత్తము, బ్రతుకు తెరువు నిమిత్తము రండి, పదివేలు ఇస్తే లక్ష రూపాయలు ఇస్తాడు, ఐదు వేలు ఇస్తే యాభై లక్షలు ఇస్తాడు, ఐదు వేలు ఇస్తే ఐదు లక్షలు ఇస్తాడు, నూనె డబ్బా కొనుక్కుంటే ఆశీర్వాదము, కచ్చీపులు కొనుక్కుంటే ఆశీర్వాదము, మన Calvary Temple సతీష్ కుమార్ కదా అంటాడు, ఒక థర్టీ రూపీస్ పెట్టి ఇది గాజు ఒకటి కొనుక్కొని అది అది వేసుకుంటే అందరికీ రక్షణ కలుగుతుంది అంట. మీ అందరికి గాజులు తొడిగిండు, మనోడు మాత్రం తొడుక్కోలేదు, అది అన్నమాట. సో వీళ్ళంతా కూడా బ్రతుకు తెరువుకు బోధకులు అయ్యారు. బైబుల్ అందుకే చెబుతుంది, మీలో అనేకులు బోధకులు కాకుండా ఉండాలి. బోధించడం అంటే ఏంటి? దేవుని వాక్యమును నేర్చుకోకుండా, లేఖనాలు తెలుసుకోకుండా, పరిశుద్ధ గ్రంథమును నీ చేతిలో పెట్టుకొని దైవాన్ని నీ ఇష్టానుసారంగా బోధిస్తే కఠినమైన తీర్పును. దైవమును నీ ఇష్టానుసారంగా నువ్వు బోధించినట్లయితే దేవుణ్ణి అబద్ధికుని చేస్తున్నావు నువ్వు. ఎవడైతే దేవుణ్ణి అబద్ధికుని, దేవుణ్ణి మోసగాన్ని, దేవుణ్ణి ద్రోహిగా చేస్తున్నారు వీళ్ళు బోధించే అబద్ధం వల్ల. అందుకే దేవుడు కఠినమైన తీర్పు ఉంటుంది. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదహైదు వచనంలో, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మము కప్పుకొని, గొర్రె చర్మం వేసుకొని మీ యొద్దకు వత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేలు. అందుకే క్రీస్తు ప్రభు వారు చెప్పారు చూడండి, వాళ్ళు గొర్రె చర్మము వేసుకొని మీ యొద్దకు వస్తారు, కానీ వాళ్ళు క్రూరమైన తోడేలు. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో కానీ, ఇర్మియా గ్రంథంలో కానీ, ప్రవక్తల గ్రంథంలో కానీ, పేతురు రాసినటువంటి పత్రికలో కానీ వారు మీ మధ్య ఉన్నారంటున్నాడండి. వాళ్ళు మీ మధ్యనే ఉన్నారు, మీ మధ్య అనుసరించి నడుస్తున్నారు. వాళ్ళు భగవద్గీత, ఖురాన్ పట్టుకోరు, బైబులే పట్టుకుంటారు, ప్రభు వాక్యమే అంటారు. కానీ వాళ్ళు వేసుకునేది గొర్రె చర్మము, కానీ హృదయము క్రూరమైన తోడేదు. వాళ్ళు రహస్యముగా జొరబడి ఉన్నారు బ్రతుకు తెరువు కోసము. కారణం ఏంటంటే వారి కడుపే వారు దేవుడై ఉన్నారు. అందుకే మీలో అనేకులు బోధకులై ఉండకుడు. ఒకవేళ ఉండినేలా కఠినమైన తీర్పు ఉంటుంది. నూనె డబ్బాలు అమ్ముకునే ప్రతి వానికి తీర్పు ఉందండి. కచ్చీపులు అమ్ముకునే ప్రతి వాడికి తీర్పు ఉంది. టచ్ అని పడగొట్టేవాడికి తీర్పు ఉంది. రబ్బ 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 అంటారు. వీళ్ళందరూ కూడా గొర్రె చర్మం వేసుకొని వచ్చిన వాళ్ళు. బైబుల్ బేసిక్ తెలియని వాళ్ళు వీళ్ళు. బైబుల్ బేసిక్ తెలియకుండా వచ్చి బైబుల్ పట్టుకొని మేము బైబుల్ బోధిస్తామంటారు. బేసిక్ తెలియని వాళ్ళు వీళ్ళు. వీరిని దేవుడు పంపలేదు, పిలవలేదు. వారికి వారే గొర్రె చర్మము కప్పుకొని క్రూరమైన తోడేళ్ళు, నూనె డబ్బాలు, కచ్చీపులు అమ్ముకొని మిమ్మల్ని మోసం చేసి దశమ భాగమని మళ్ళీ పదో వంతని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తూ మీ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళు సూపర్ లగ్జరీ జీవితం అనుభవిస్తున్నారు. అయితే దేవుడు చెబుతున్నారు వారికి కఠినమైన తీర్పు ఉందని. సహోదరుడా, నువ్వు బోధ బోధించేటువంటి బోధ అది బైబిల్లో ఉందా లేదని పరిశోధించమని, సత్యమేది అసత్యమేదని నువ్వు గ్రహించమని, నీ ఆత్మకు నీవే ఉత్తరవాదిగా ఉండాలని దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని వ్రాయించి ఇచ్చాడు. బైబిల్ నీ చేతిలో ఉంది, నీవు దాన్ని గ్రహించి సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.